కూటమి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంటారు, కానీ విపరీతంగా ఖర్చులు మాత్రం చేస్తున్నారు. ఒకవైపు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ హెలికాప్టర్లో స్పెషల్ ఫ్లైట్లు బీభత్సంగా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. మళ్ళీ ఏమో నారా చంద్రబాబు నాయుడు గారు బిత్తర ఎరుపులంతా కూడా ఏడుస్తుంటాడు, డబ్బులు లేవు, జగన్ అప్పు చేసి వెళ్ళిపోయాడు. నిన్న కూడా నిన్న మొన్న మినిస్టర్ నారాయణ గారు ఆయన కూడా జగన్ పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు, ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు, మేమేం చేయాలని చెప్పేసి మాట్లాడాడు. మళ్ళీ వీళ్ళే అసెంబ్లీలో చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అప్పు రెండు లక్షల టూ పాయింట్ సెవెన్ లక్షల కోట్లు మాత్రమే అని చెప్పేసి వీళ్ళు అసెంబ్లీలో ప్రకటిస్తారు. అసెంబ్లీలో ఏమో లెక్కలు చెప్తారు, కరెక్ట్ కరెక్ట్ లెక్కలు చెప్తారు. అదేవిధంగా ప్రెస్ మీట్ ముందేమో బీభత్సంగా తప్పుడు మాటలన్నీ కూడా మాట్లాడుతుంటారు. ఎట్లా నమ్మాలో చెప్పండి ఈ కూటమి ప్రభుత్వ నాయకుల్ని. అసెంబ్లీలో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లు అంటారు. ప్రెస్ మీట్ ముందు మాత్రం ఇదే నాయకులు పది లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు, ఇరవై లక్షల కోట్లు అని చెప్పేసి మాట్లాడతారు. ఎంత అధ్వానంగా తప్పుడు మాటలు, తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు రాసి చూపించి ప్రజల్ని మభ్యపెడుతున్నారో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. డబ్బులు లేవంటారు, విపరీతంగా ఖర్చు పెడతారు. మొన్న కూడా అమరావతి ఆవకాయ అంట ఫెస్టివల్ పెట్టారు, పైసలు బొక్క. ఎవరికంటే ఉపయోగం దానివల్ల? మీరు ఎవరికైనా సరే ఆ ఆవకాయ, అమరావతి ఆవకాయ ఫెస్టివల్ మీకేమైనా సరే లాభం వచ్చిందా? ఆ డబ్బుల్ని దేనికైనా సరే ఉపయోగించుకోవచ్చు కదా. ఆహా, అవి మాత్రం చేయరు. మళ్ళీ ఏదో ఇంకో ఘనకార్యం చేయబోతుంది కూటమి ప్రభుత్వం. ఏకంగా వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టబోతుంది. దేనికి? ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టబోతుందంట. నీరుకొండ మీద వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్లతో ఎన్టీఆర్ గారి భారీ విగ్రహం, కొండ మీద ఎన్టీ రామారావు గారి విగ్రహం అంట. వీటికి డబ్బులు ఏటి నుంచి వస్తాయి? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మించడానికి మాత్రం వీళ్ళ దగ్గర డబ్బులు లేవంట. ఒక్కొక్క మెడికల్ కాలేజ్ నిర్మించడానికి మ్యాక్సిమం అంటే కూడా ఒక ఐదు ఆరు వందల కోట్లు. వీళ్ళు ఖర్చు పెట్టే వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్లతో మినిమం అన్నా కానీ మూడు మెడికల్ కాలేజీలను పూర్తి చేసేవచ్చు. మూడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పూర్తి చేయవచ్చు. ఒక విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళు వెయ్యి ఏడు వందల యాభై కోట్లతో. అమరావతి రాజధాని పరిధిలోని నీరుకొండపై తెలుగు జాతి గర్వించదగ్గ రీతిలో ఎన్టీఆర్ గారి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి నారాయణ గారు వెల్లడించాడు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ని సుమారు వెయ్యి ఏడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నట్లు ఆయన చెప్పడం జరిగింది. విగ్రహం మొత్తం బరువు అరవై ఐదు వేల టన్నులు ఉంటుంది. ఇందులో విగ్రహ తయారీకి మాత్రమే మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వందల టన్నుల కంచు ఉపయోగిస్తా ఉపయోగిస్తున్నామని నారాయణ గారు మాట్లాడుతున్నారు. ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం? రాజుల సొమ్ము రాళ్ల పాలు, మన ప్రజల సొమ్ము ఈ విగ్రహాల పాలు అని చెప్పేసి ఏపీలో ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు.
ఏం చేస్తాం, ఇదే మన కర్మ అని చెప్పేసి ప్రజలందరూ కూడా పాపం బాధపడుతున్నారు. ఒకసారి నారాయణ గారి మాటలను మీరందరూ కూడా వినండి.
ఎన్టీఆర్ స్టాచ్యూ దాని గురించి యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ జరిగింది. దాంట్లో అధికారులు యాక్చువల్గా వారు ఇంతవరకు చేసిన మొత్తం ప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని సజెషన్స్ కూడా ఈరోజు గ్రూప్ ఆఫ్ ఎంత అవుతుంది, టూ థౌసండ్ పదిహేడు వందల యాభై వరకు అవుతుంది యాక్చువల్గా.
పదిహేడు పదిహేడు వందల యాభై
దాంట్లో
సార్.
ఆ విగ్రహం యొక్క bronze skin, only bronze skin మూడు వేల ఐదు వందల టన్నులు, మూడు వేల ఐదు వందల టన్నులు.
మూడు వేల ఐదు వందలు
ఎందుకంటే టూరిజంకి వచ్చిన వాళ్ళు ఈ యొక్క తెలుగు వైభవం కానీ తెలుగు తేజం కానీ అక్కడ చూడొచ్చిన వాళ్ళు లిఫ్ట్ లో పైకి పోవచ్చు, విగ్రహం పైకి. ఏదైతే నూట ఎనభై రెండు మీటర్లు ఉందో దాదాపు నూట అరవై మీటర్ల వరకు పైకి పోవటం, అక్కడి నుంచి సిటీ మొత్తం చుట్టూ ఉంటుంది. అందువల్ల అది మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు యాక్చువల్ గా ఆ యొక్క బ్రాంజ్ స్కిన్ అవుతుంది.
సార్. విగ్రహం అరవై ఐదు వేల టన్నులు సార్, అది చెప్పండి. విగ్రహం అరవై ఐదు వేల టన్నులు సార్, అది చెప్పండి. విగ్రహం.
విగ్రహం మొత్తం వెయిట్ తీసుకుంటే, అంటే దాంట్లో చేసే ఈ బ్రాంజ్ స్కిన్ ప్లస్ టోటల్ తీసుకుంటే అరవై ఐదు వేల టన్నులు వెయిట్ అది. ఓకే, అలా నూట ఇరవై ఎకరాలు, దాని కింద నూట అరవై ఏడు ఎకరాల్లో రిజర్వాయర్ ఉంది, నీరుకొండ రిజర్వాయర్ అంటారు. నూట అరవై ఏడు ఎకరాలు కొండకు ఆనుకొని ఉంది. దాని పక్కనే.